ఈరోజు నేను సింపుల్గా రాగి సంగటి చేసి చూపిస్తాను, చూద్దాం రండి. స్టవ్ మీద పాన్ పెట్టుకుని తర్వాత స్టవ్ వెలిగించాలి. వన్ స్పూన్ ఆయిల్ నెయ్యి వేసుకోవాలి. గ్లాసుడు పిండిలోకి లోటా నీళ్ళు పోయాలి. నెయ్యి వేడెక్కింది, వాటర్ పోస్తాను. ఇప్పుడు రాగిపిండి తీసుకుందాం. గ్లాసు రాగిపిండి, స్పూనుడి కళ్ళుప్పు. సన్నగా ఉన్న వాళ్ళకి ఏంటి ప్రాబ్లం? అయ్యో మా ఒంటి నిండా బైకులు కనిపిస్తున్నాయి, మరీ ఎండిపోయినట్టున్నాం, మా మేమేం బాగాలేదు, మాకు ఒళ్ళు వస్తే బాగుండని వాళ్ళు ఎంతో కష్టపడి పెరుగన్నాలు తింటారు, తినంగానే నిద్రపోతారు. సన్నగా ఉన్నా బాధే. ఇప్పుడు నాలో లావుగా ఉన్నారనుకోండి, అమ్మో లావు అయిపోతున్నాం లావు అయిపోతున్నాం. లావు అయ్యే వాళ్ళ బాధ ఏంటి? అన్నం కాకుండా రాగి పిండి తింటే తగ్గిద్దా, రాగి సంగటి తింటే తగ్గిద్దా, ఇంకేం తినాలి, ఏది చేయాలంటే అయ్యి చేసేస్తాం. ఏది చేసినా తిండి కంట్రోల్లోనే ఉండాలి. తిండి కంట్రోల్లో ఉందనుకోండి, మనం ఎక్కువ తింటున్నాం, తక్కువ శ్రమ పడుతున్నాం. ఇదివరకు మన పూర్వీకులు ఏముంది, కష్టపడి చెమటోడ్చి సద్దన్నం తిన్నారంటే పొలంలోకి వెళ్ళి వంగుని పొలం పనులు ఏదైనా వంగే కదా చేస్తారు, అలా చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళు చాలా ఫిట్గా ఉండేవాళ్ళు. వాళ్ళ తిన్నదంతా అరిగిపోయి పొట్టలేమి ఉండేవి కాదు. మన తాత ముత్తాతల కాలంలో ఎవరికైనా పొట్టలు ఉన్నాయా? లేవు. లేడీస్ అయితే కాలువల గట్లకి వెళ్ళి బట్టల కాలువలో వంగే ఉతుకుతారు కదా. ఇప్పుడు ఆ వర్క్లేం లేవు కదా. పల్లెటూరులో అనుకోండి, పెద్ద పెద్ద వాకళ్ళు, అవి చిమ్మటం, పేడకల కొట్టడం, ముగ్గులేయటం, ఇదంతా ఒక వ్యాయామం అన్నమాట హ్యూమన్ బాడీకి. ఇప్పుడైతే టెక్నాలజీ పెరిగిందో టెక్నాలజీ పేరుతో మన ఆరోగ్యం కూడా పాడైపోతుంది. వాటర్ వేడైపోయినాయి. ఇప్పుడు కొంచెం మనం కొన్ని లోటాలో వాటర్ తీసుకుని దీంట్లో పిండి కలపాలి. లేకపోతే డైరెక్ట్గా పిండి ఇలా వేసేసాం అనుకోండి వేడి వాటర్లో ఉండలు ఉండలుగా చుట్టేస్తుంది. అందుకే నేను ముందే ఇలా లోటాలో కలిపేశాను, దీంట్లో పోసేస్తున్నాను. మా వారు ఎప్పటి నుంచో రాగి సంగటి చెయ్యమ్మాయి చెయ్యమ్మాయి అంటే చేస్తాలే బావా చేస్తాలే బావా అని గడుపుతూ వచ్చేసారు. ఇప్పుడు సండే కదా, చికెన్ తీసుకొచ్చారు, చేస్తావా చేయవా అన్నారు. సరేలే చేద్దాం, వాళ్ళకి నచ్చినవి మనం చేయాలి కదా. చేయకపోయామనుకో బయటికి వెళ్ళిపోతాం. ఓకేనా, చేద్దాం, నచ్చితే తింటారు, బాగుంటుంది. మనం అన్ని కొలతలతో వేసామనుకోండి మంచిగానే ఉంటుంది. ఇప్పుడు మనం ఏ వంటకం చేయాలన్నా రాకపోయినా యూట్యూబ్ ఆన్ చేసాం అనుకోండి, మొత్తం ఫేస్బుక్లో యూట్యూబ్లో కానీ మొత్తం వంటకాలు ఎలా చేయాలో మనకి తెలిసిపోద్ది.
రాగి సంగటిలో చికెన్ కర్రీ వేసుకుని తింటే, ఇలా సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. గుమగుమలాడే చికెన్ కర్రీ రాగి ముద్ద రెడీ.